శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు వీడియోలో బ్రహ్మపురాణం గురించి తెలుసుకుందాము. ఈరోజు నుండి బ్రహ్మపురాణం ప్రారంభము. నైమిషారణ్యంలో మునులు ఒక యజ్ఞాన్ని ప్రారంభించారు. ఆ యజ్ఞము 12 సంవత్సరాలు కొనసాగింది. నైమిషారణ్యము చాలా అద్భుతమైన ప్రదేశము. ఆ అరణ్యమంతా ఫలపుష్పభరితమై ఉంటుంది. అక్కడ పశుపక్షాదులు, ఋషులు నివసిస్తారు. నైమిషారణ్యములో జరుగుతున్న యజ్ఞాన్ని చూడడానికి చాలామంది ఋషులు వచ్చారు. వేదవ్యాసుని శిష్యుడైన రోమహర్షణుడు కూడా వచ్చాడు. అతడు సకల పురాణాల్ని వేదవ్యాసుని వద్ద నేర్చుకున్నాడు. అతన్ని చూసిన ఋషులు అతని వద్దకు వచ్చి, మహాత్మా, మీరు పురాణాలన్నింటినీ క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. మాకు వాటిని గురించి వివరంగా తెలియచేయండి. ఈ విశ్వాన్ని ఎవరు సృష్టించారు? దీనిని ఎవరు రక్షిస్తారు? ఎవరు లయం చేస్తారు? ఆ రహస్యాలను మాకు తెలియజేయండి అని అడిగారు. ఈ ప్రశ్నలే చాలా కాలం క్రితం దక్షుడు బ్రహ్మని అడిగాడు. బ్రహ్మ సమాధానాలన్నీ నేను మా గురువుగారి నుండి తెలుసుకున్నాను, వాటిని నేను మీకు తెలియజేస్తాను అన్నాడు రోమహర్షణుడు. మహాప్రళయానంతరము సృష్టి జరుగుటకు ముందు ఈ విశ్వమంతా శూన్యమే, అంతటా అంధకారమే. ఆ సమయంలో ఒక బ్రహ్మ పదార్థం మాత్రమే ఉంది. ఈ బ్రహ్మ పదార్థము వర్ణించటానికి వీలు కానిది. సృష్టికి సమయము ఆసన్నమైనప్పుడు బ్రహ్మ పదార్థము చీకటిని తొలగించి తనని తాను మూడు భాగాలుగా విభజించుకుంది. ఈ మూడు భాగాలే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. సృష్టిలో మొట్టమొదట ఆవిర్భవించిన వస్తువు జలము. విష్ణువు ఆ నీటిలోనే నిద్రించాడు. నార అంటే నీరు, అయన అంటే నివసించే చోటు. నీటిని తన నివాస స్థలంగా చేసుకున్నాడు కాబట్టి విష్ణువుకి నారాయణుడు అనే పేరు వచ్చింది. తర్వాత జలంలో ఒక పెద్ద బంగారు గుడ్డు ఆవిర్భవించింది. ఆ గుడ్డు సహస్ర సూర్యకాంతులతో వెలిగిపోతున్నది. ఆ గుడ్డులో బ్రహ్మ తనని తానే పుట్టించుకున్నాడు. అలా పుట్టాడు కాబట్టి బ్రహ్మకి స్వయంభువుడు అనే పేరు వచ్చింది. బంగారు గుడ్డులోంచి పుట్టాడు కాబట్టి బ్రహ్మకి హిరణ్యగర్భుడు అనే పేరు కూడా వచ్చింది. ఓ 1000 ఏళ్ళు బ్రహ్మ ఆ అండంలోనే ఉన్నాడు. తర్వాత దాన్ని పగలగొట్టి బయటకు వచ్చాడు. అలా పగలగొట్టిన గుడ్డులోని ఒక భాగం నుంచి స్వర్గము సృష్టించబడింది. రెండవ భాగం నుంచి భూమి సృష్టించబడింది. నేల, సముద్రాలు, నదులు, పర్వతాలు ఇవన్నీ గుడ్డులో పిండ రూపంలో ఉన్నాయి. వాటన్నింటికీ యథారూపం ఇచ్చాడు బ్రహ్మ. సూర్యుడు కూడా జన్మించాడు. మొదటగా జన్మించిన వాడు కాబట్టి సూర్యుడికి ఆదిత్యుడు అనే పేరు వచ్చింది. అదేగాక అతిథికి పుట్టాడు మిగతా దేవతలతో పాటు కాబట్టి సూర్యుడికి ఆదిత్యుడు అని పేరు వచ్చిందని కూడా చెబుతారు. గుడ్డు చనిపోయాక అంటే పగిలిపోయాక పుట్టాడు కాబట్టి సూర్యుడికి మార్తాండు అనే పేరు కూడా ఉంది. తాను పుట్టాక బ్రహ్మ చేసిన పని ఏమిటంటే ధ్యానం చెయ్యటము. బ్రహ్మ అలా ధ్యానం చేస్తున్నప్పుడే వేదాలు, పురాణాలు, ఇతర శాస్త్రాలన్నీ బ్రహ్మ నోటి నుంచి ఆవిర్భవించాయి. బ్రహ్మ మానసికంగా మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుల్ని సృష్టించాడు. తర్వాత రుద్రుని, సనత్కుమారుని సృష్టించాడు. మిగిలిన సృష్టి బ్రహ్మ తన శరీరం నుండి స్త్రీని, పురుషుని కూడా సృష్టించాడు. పురుషునికి స్వయంభువ మనువని, స్త్రీకి శతరూప అని పేర్లు పెట్టాడు. మానవులు మనువు నుండి జన్మించారు. అందువలనే వారికి మానవులు అని పేరు కలిగింది. మనువుకి శతరూపకి వీరుడు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ముగ్గురు కుమారులు కలిగాడు. ఉత్తానపాదుని కుమారుడు ధ్రువుడు. ధ్రువుడు 3000 సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మ అతని తపస్సుకు మెచ్చి సప్తర్షి మండలానికి దగ్గరగా ఒక ప్రదేశాన్ని కల్పించాడు. అతడు ధ్రువ నక్షత్ర రూపంలో ప్రకాశిస్తున్నాడు. ధ్రువుని వంశములో ప్రాచీన బర్హి అనే రాజుండేవాడు. అతనికి 10 మంది సంతానము. వారిని ప్రచేతసులు అంటారు. వారు ప్రపంచాన్ని పాలించకుండా సముద్ర గర్భములో 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు. ప్రపంచానికి పాలకుడు లేడు. ప్రజలు చనిపోతున్నారు. అడవులు ప్రబలిపోయాయి. అడవులలో గాలి కూడా దూరం అవడానికి సందు లేదు. ఈ వార్త ప్రచేతసులకు తెలిసింది. వారికి దట్టంగా ఉన్న చెట్ల మీద ఆగ్రహం కలిగింది. వారు తమ నోటి నుండి వాయువుని, అగ్నిని సృష్టించారు. వాయువు చెట్లను ఎండిపోయేలా చేసింది. అగ్ని వాటిని దహించింది. భూమి మీద కొన్ని చెట్లు మాత్రమే మిగిలాయి. ప్రచేతసుల కోపానికి అందరూ భయపడ్డారు. చంద్రుడు ఒక అందమైన స్త్రీని ప్రచేతసుల వద్దకు పంపి, అయ్యా, మీ కోపాన్ని స్వాధీనంలో ఉంచుకోండి. మీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగాలంటే ప్రపంచాన్ని పాలించడానికి మీకు ఒక వ్యక్తి అవసరము. ఆ స్త్రీ పేరు మారీష. ఈమె వృక్షాల యొక్క కుమార్తె. ఈమెను వివాహం చేసుకోండి. మీకు దక్షుడనే కుమారుడు కలుగుతాడు. అతడు ప్రపంచాన్ని పాలిస్తాడు అన్నాడు. ప్రచేతసులు అంగీకరించారు. వారికి దక్షుడు జన్మించాడు. దక్షుడు ప్రజల్ని పాలించాడు. కాబట్టి అతనికి ప్రజాపతి అనే పేరు వచ్చింది. మహాత్మా, దక్షుడు బ్రహ్మకాలి వ్రేలి నుండి జన్మించాడని విన్నాము. మీరు అతడు ప్రచేతసులకు జన్మించాడని చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యము అన్నారు ఋషులు రోమహర్షణుతో. దీనిలో అర్థం కాకపోవడానికి ఏముంది? ప్రజల్ని పాలించడానికి చాలామంది దక్షులు జన్మించారు. ఒకడు బ్రహ్మ కాలివేలు నుండి జన్మించాడు, ఇంకొకడు ప్రచేతసులకు జన్మించాడు అని చెప్పి రోమహర్షణుడు దక్షుడు అతని సంతానం గురించి చెప్పసాగాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో దక్షుని యొక్క సంతానం గురించి తెలుసుకుందాం.